మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ చైర్మన్ గా మామిల్ల జ్యోతి నాలుగో వార్డు సభ్యురాలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మున్సిపల్ చైర్మన్ ఎన్నిక ఉపాధ్యాయ MLC రఘోత్తమ రెడ్డి హాజరయ్యారు.
ఎన్నుకోవడానికి ఉద్దేశించిన సమావేశం కాబట్టి ఇందులో ఎలాంటి చర్చ కానీ లేదా ఎలాంటి ఇతర ప్రకటనలు కానీ ఉండకూడదు. కేవలం ఒక సభ్యులు తమకు ఇష్టమైన వ్యక్తిని చైర్మన్గా ప్రతిపాదించాలి. దానిని ఇంకొక సభ్యులు ఆమోదం తీసుకోవాలి. అప్పుడు మాత్రమే మేము ప్రతిపాదనలు తీసుకుంటాము. అలాగే ఎంతమంది నిలబడితే అంతమందికి ఒకరు ప్రతిపాదించాలి, అలాగే ఒకరు ఆమోదించాలి.
చెప్పు సురేష్. అనుకుంటున్నాను సురేష్, అనుకుంటున్నాను.
ఆ తదుపరి ఒకరు ఉన్నట్టయితే ఎలాంటి ఎన్నిక లేకుండా ఏకగ్రీవంగా ప్రకటించడం జరుగుతుంది.
సరే సురేష్,
లేదు అంటే ఇద్దరు లేదా అంతకంటే ముగ్గురు, అంతకంటే ఎక్కువగా సభ్యులు ప్రతిపాదింపబడితే ఎన్నిక నిర్వహించడం జరుగుతుంది.
నేను వేరే ఎంతసేపు గుర్తొచ్చింది. సరే, చెప్పు, నేను పంపిస్తాను. పంపిస్తాను. పంపిస్తాను.
ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వారిని చైర్మన్గా ప్రకటించడం జరుగుతుంది.
నేను చెప్తాను.
మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలులో ఉన్నందువల్ల దయచేసి దానిని అందరూ పాటించాలని, ఎన్నిక జరుగుతున్న ఈ తరుణంలో అలాగే ఎన్నిక తదనంతరం కూడా, అంటే ఈ రోజు కానీ రేపు కానీ తదుపరి కానీ సభ్యులందరూ కూడా సంయమనం పాటించి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కేంద్ర ఎన్నికల సంఘం విధించిన షరతులన్నింటినీ పాటించాలని కోరనైనది. అందుకే మీకు రిటర్న్గా అంటే రాతపూర్వకంగా ముందు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ మీద మేము సంతకం కూడా తీసుకోవడం జరిగింది. సో వ్యక్తిని చైర్మన్గా ప్రతిపాదిస్తూ ప్రతిపాదించవచ్చు.